కేసీఆర్కు భయపడి ఓటుకు నోటు కేసులో ఇరుక్కొని పాలమూరు రంగారెడ్డి, డిండి ప్రాజెక్టులపై చంద్రబాబు నాయుడు నోరు మెదపలేదు. శ్రీశైలం ఎడమగట్టు పవర్ ప్రాజెక్టు హ్యాండోవర్ చేసుకుంటుంటే చంద్రబాబు నాయుడు మాట్లాడలేదు. చంద్రబాబు నాయుడు ఆ రోజు కేసీఆర్ ఉన్నప్పుడు భయంతో ఊరుకున్నాడు. ఈ రోజు రేవంత్ రెడ్డి కోసం శిష్య వాత్సల్యంతో రాయలసీమ లిఫ్ట్ ప్రాజెక్టును ఆపేశాడని కర్నూలు వైసీపీ మాజీ ఎమ్మెల్యే ఎస్వీ మోహన్ రెడ్డి అన్నారు.
డిండి ఇవన్నీ కడుతుంటే ఊరుకున్నారు. శ్రీశైలము ఎడమ గట్టున ఉన్నటువంటి పవర్ ప్రాజెక్టు వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకుంటుంటే ఊరుకున్నారు. ఆ రోజు భయంతో ఊరుకున్నారు. ఈరోజు శిష్యవాత్సల్యంతో రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని పణంగా పెట్టి ఈరోజు శిష్యవాత్సల్యం చూపించుకుంటున్నారు. ఇంతకంటే దౌర్భాగ్యము, అన్యాయం ఇంకొకట్లేదు. ఈరోజు రాయలసీమ గొంతు కోసేదానికి మీరు ఈరోజు ముందరకు వస్తూ ఉన్నారు. ఎందుకంటే రాయలసీమ మీద ఎప్పుడు వాళ్ళకు ప్రేమ లేదు.